హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు ఈజీగా చేసుకునే పాస్తా అయితే ఈజీగా చేసుకోవడానికి పాస్తా అయితే చూపిస్తాను. చూడండి, ముందుగా మనం ఒక బౌల్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకుందాము. వాటర్ తీసుకొని మనకు కావాల్సినంత పాస్తా అయితే అందులో వేసి ఉడికించుకుందాము. చూడండి, నాకు కావాల్సినంత పాస్తా అయితే తీసుకొని స్టవ్ మీద అయితే వాటర్లో వేసి ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే స్టిక్కీగా అవుతుంది, ఒకటికొకటి అతుక్కుంటాయి. సో మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి చూస్తున్నాను ఉడికిందా లేదా అని. ఇప్పుడైతే మనం మధ్యలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకుందాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, కారము, పసుపు, అలాగే మసాలా, గరం మసాలా. చూడండి, ఇక్కడైతే ఉడికిపోయింది. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. హాట్ వాటర్ తీసేసి ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ తీసుకుందాము, సరిపోయేంత. చూడండి, ఇప్పుడు నేనైతే ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇట్లా పోపులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాక ఉల్లిపాయ యాడ్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి ఉల్లిపాయ. కొంచెం ఫ్రై అయ్యేదాకా చూడాలి. తర్వాత అయితే క్యారెట్ యాడ్ చేసుకుందాము. క్యారెట్ తర్వాత టమాటో యాడ్ చేసుకుందాము. ఇంకా మీకు ఏమైనా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లైక్ పొటాటో, బీన్స్ అలాంటివి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే అన్నీ ఫ్రై అయ్యేదాకా చూడాలి. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకుందాము.
చేయమని చెప్పే శక్తి మరేదా?
నలుపు నడిపిన నాక నరా.
ఇలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి మీ టేస్ట్కి తగినట్టు. తర్వాత గరం మసాలా వేసుకోండి ఒక టేబుల్ స్పూను.
నేను సింహం ఎవరాలేరవే.
ఒక 2 మినిట్స్ కలుపుకొని అయితే ఉండాలి. తర్వాత మనం పాస్తాను అయితే ఉడికించిన పాస్తాను అయితే యాడ్ చేసుకుందాము.
అనుకున్నది చాలదా?
చూడండి, ఇలా కలుపుకోండి. కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. తర్వాత మీ దగ్గర కరివేపాకు ఇలాంటివి ఏమన్నా ఉంటే వేసుకోండి. నేనైతే స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి యాడ్ చేసుకున్నాను.
పోరాడితే మృగంలా
మీ దగ్గర కరివేపాకు,
గెలవడమే ఇప్పుడు
కొత్తిమీర ఇలాంటివి ఉంటే యాడ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Please do subscribe.